Sir coffee sir.
రే అప్పుడు కాస్త కాఫీ మా బాహును కూడా పోయి.
హాయ్. అలాగే సార్.
అదృష్టం కలిసినాక ఈ కుర్చీలో పడున్నాను కానీ సీనియారిటీ ప్రకారం అయితే అక్కడే ఉండేవాడిని.
దేనికైనా పెట్టి పుట్టాలేవయ్యా గోవిందం.
ఉండవయ్యా. నమస్కారం సార్. పెట్టి పుట్ట అక్కర్లేదు, పుట్టమట్టి అక్కర్లేదు, అందమైన పిల్ల ఉంటే చాలు.
అదేమిటయ్యా?
నా కర్మ కాలి మా ఆవిడికి చీర కడితే కోతికి చీర కట్టినట్టుంటుంది కానీ లేకపోతే ఏ డబ్బున్న వాళ్ళు తగులుకుని నాకు ప్రమోషన్ సంపాదించి పెట్టేది మా ఆవిడ పాపం. ఆ మహాతల్లిని కళ్ళ డాక్టర్ మురళి వాడుకునేవాడు. మన బొబ్బరాజమానం గారు వచ్చి దాన్ని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ కృతజ్ఞతతో వీడికి ప్రమోషన్ ఇప్పించాడు మురళి.
అవును గురు, మొన్న మన వాడి పెళ్లిలో అమ్మాయిని చూసి షాక్ అయ్యాననుకో. మురళీకారులో తనని ఓ 1,00,000 సార్లు చూసి.
ఇదివరకేమిటయ్యా, ఇప్పుడు అంతేట. వీడి డ్యూటీకి రాగానే ఆయన వీడింట్లో డ్యూటీ దిగుతాట. ఆ మహాతల్లిని కళ్ళ డాక్టర్ మురళి వాడుకునేవాడు. మన బొబ్బరాజమానం గారు వచ్చి దాన్ని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ కృతజ్ఞతతో వీడికి ప్రమోషన్ ఇప్పించాడు మురళి. ఇదివరకేమిటయ్యా, ఇప్పుడు అంతేట. వీడి డ్యూటీకి రాగానే ఆయన వీడింట్లో డ్యూటీ దిగుతాట.
ఏమిటే వరహాలు ఆ నస?
అంతేనండి, నేనేం మాట్లాడినా నసగానే ఉంటుంది మీకు. పండగ వస్తోంది, పెళ్ళాంకో చీర ముక్క కొందామని కూడా లేదు. కర్మ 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 కొద్దీ దొరికాడు సరసం తెలియని మొగుడు.
సరసం నా బొంద. వచ్చే 300 జీతంతో రసం పోసుకు తినటానికే నీరసం వస్తుంది. సరసం ఒకటి, నా శార్థం నా శార్థం అని.
పక్కింటి లలిత ఇంతంచు వెంకటగిరి చీర కట్టింది వేళ.
ఆవిడికేమి మొగుడు చేతగాని వాడైనా నగలు చీరలు కొనిపెట్టేందుకు డబ్బున్న స్నేహితుడు ఒకడున్నాడు చూడు. నువ్వు కూడా అలాంటి బంగారు పిచ్చుకుని ఒక దాన్ని బట్టి వల విసురుకో, నాకేం అభ్యంతరం లేదు. ఇదిగో బయట వర్షం వచ్చేట్టుంది, నువ్వు లోపలికి పదా.
ఎర్రని ఎండ కాస్తుంటే వర్షం ఏమిటండి?
నీ మొహం, ఈ ఎండ వర్షం వచ్చే ముందు ఎర్రగాను నీలంగాను ఉండొచ్చు. లోపలికి పదా. నువ్వును.
ఏ దొంగ, అప్పో అదంతా నిద్రే. ఇందాక స్నానం చేశాక మీరు తెచ్చిన తెల్ల చీర కట్టుకుందాం అనుకున్నాను. కొత్త చీర ఎందుకు పాడు చేయటం అని అలాగే వచ్చేసాను. ఒకసారి ఎలా వచ్చాను కళ్ళు తెరిచి చూడరా. ఏ ఏమండి, ఏమిటలా ఉన్నారు?
తలనొప్పిగా ఉంది, ప్లీజ్ పడుకో.
అయ్యో, ఏమండి?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులే సున్నాయి అల్లరి.